చక్రీచనందకి శ్రీమాన్ నారాయణో విష్ణురు వాసుదేవోభిరక్షతు. స్వామి గరుడ వాహనారూఢుడై ఉన్నాడు స్వామి ఇక్కడ. ఇదే రకంగా సీతామ్మవారు ఎలా తీసుకొస్తావు నా రాముణ్ణి అని అడిగినప్పుడు ఆంజనేయ స్వామి నా భుజాల మీద ఎక్కించుకొని వస్తా అని చెప్పాడు రాముణ్ణి. ఆంజనేయ స్వామి వారు సుందరకాండలో చెప్పిన మాట. అట్లనే ఇక్కడ గరుత్మంతుడు కూడా చాలా గరుడ వాహనారూఢ ఉరమునందు మన మాలలు వేయగా అని మా కేశవతీర్థ స్వామి వారు చెప్పారు.
అట్లీస్ట్ వాడు చెప్తాడంటనా.
అటువంటి చిత్రాన్ని మనం, ఇది అరుదుగా ఉండేటువంటి చిత్రం. గజేంద్ర మోక్షంలో కూడా స్వామి వచ్చినటువంటి చిత్రం ఇట్లాంటిది. కాకపోతే ఆ గరుడ పక్షి రూపంలో మనం చూస్తుంటాం, కానీ శిలా విగ్రహ రూపంలో గరుత్మంతుణ్ణి ఆ యొక్క గజేంద్రుడిని కాపాడినటువంటి చిత్రం ఇట్లా ఉంటుందట. స్వామి చాలా వరద హస్తాలతో, అభయహస్త హస్తాలతో, పాదాలతో, ఆయన పాదాలని ఈయన చేతుల్లో పట్టుకున్నాడు. ఇట్లా చక్కగా ఉండేటువంటి విగ్రహాన్ని ఇక్కడ ఇది కాంగా పై లక్ష్మీనరసింహస్వామి చూస్తున్నాం. ఇక్కడ హయగ్రీవ స్వామిన ఈయన ఆదివరాహ స్వామి లేదా హయగ్రీవ స్వామి అంటారు ఈయన్ని. ఇటువంటి విగ్రహాన్ని కూడా చూస్తున్నాం. లక్ష్మీ అమ్మవారిని పట్టుకున్నారు. ఒక్కొక్క శిల్పంలో ఒక్కొక్క విచిత్రమైనటువంటి సన్నివేశాలు మనకి ఈ యొక్క కంచి విష్ణు కంచిలో మనం చూస్తున్నాం. ఇది మనం ఈనాడు మనం సాధ్యమయ్యేటువంటి శిల్పకారులు కాదు, ఇవి అనా అనాదిగా ఉంచే వచ్చేటువంటి ఆ యొక్క శిల్పకారుల యొక్క మహత్వానికి మనం ఎన్నిసార్లు ప్రణతులు చేసినా కూడా తక్కువే. జై శ్రీరామ్.